నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట పట్టణంలోని అంబేద్కర్ సెంటర్లో పశ్చిమ బెంగాల్ కలకత్తాలోని ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో 9వ తేదీన దుండగులు జూనియర్ డాక్టర్ మౌమితాపై అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటనకు నిరసనగా సిపిఐ నర్సంపేట మండల సమితి ఎన్ఎఫ్ఐడబ్ల్యూ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పంచాల రమేష్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్న డాక్టర్స్ పై అత్యాచారం, హత్య ఉన్నత స్థానంలో ఉన్న అధికారులు, సంఘ విద్రోహ శక్తులు, డ్రగ్స్ మాఫియాతో చేతులు కలిపి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నట్లు వార్తలు వస్తున్నాయని, ఇలాంటి వారిపై ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని, మళ్లీ ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా ప్రభుత్వం తగు జాగ్రత్తలు చేపట్టాలని, ఇలాంటి చర్యలకు పాల్పడే వారిని కఠినంగా శిక్షించాలని, మహిళలకు రక్షణ కల్పించడంలో ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా అవి తాత్కాలికంగా ప్రచార ఆర్భాటాలకు పనిచేస్తున్నాయి తప్ప మహిళలకు రక్షణ కల్పించడంలో చట్టాలు విఫలమవుతున్నాయని, ఇప్పటికైనా మహిళలకు రక్షణ కల్పించడంలో తగు చర్యలు చేపట్టాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
9వ తారీఖు నాడు కలకత్తా యూనివర్సిటీలో జరిగినటువంటి జూనియర్ డాక్టర్ మౌమితపై దుండగులు అత్యాచారం చేసి హత్య చేయడం అనేటువంటి అంశం అత్యంత దారుణమైనటువంటి అంశం. సభ్య సమాజం తలదించుకునే విధంగా మరి క్యాంపస్లలో దుండగులు దొర్రబడి మహిళలపైన అఘాయిత్యాలు చేయడం అనేది అది ఒక దురదృష్టకరమైనటువంటి అంశం. మహిళలకు రక్షణ కల్పించడంలో ప్రభుత్వాలు వైఫల్యం చెందుతూ ఉన్నాయి. మహిళలపై దాడులు జరిగినప్పుడు కొత్త కొత్త చట్టాలను తీసుకొస్తూ వాటిని అమలు చేస్తున్నామని చెప్పేటువంటి పాలక వర్గాలు ఏదో కొన్ని రోజుల వరకు ప్రచార ఆర్భాటాలలో పెట్టి ఆ తర్వాత మళ్ళీ విస్మరించడం వల్ల ఈరోజు మహిళలపైన అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోవడం జరుగుతూ ఉన్నది. అదే విధంలో మౌమిత పైన అత్యాచారం చేయడం అనేది అత్యంత దారుణమైనటువంటి అంశం. అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు కొంతమంది, డైరెక్టర్లు, మరి అక్కడ ఉన్నటువంటి కొంతమందికి షెల్టర్లు ఇస్తూ డ్రగ్స్, వ్యభిచారాన్ని ప్రోత్సహించేటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పి వార్తలు రావడం జరుగుతూ ఉన్నది. అలాంటి వారి పైన కఠినమైనటువంటి చర్యలను తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కలకత్తాలో జరిగిన జూనియర్ మెడికల్ స్టూడెంట్పై జరిగిన అత్యాచారము చాలా దారుణమైన విషయము. ఇలాంటి సంఘటనలు ఎన్నిసార్లు జరిగినా కూడా గవర్నమెంట్ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇంకా విచ్చలవిడిగా తెగబడిపోతున్నారు. అలాంటి నిందితులను కఠినంగా శిక్ష వేయాలని వేసేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. మహిళలకు అండగా ఉంటాం. మేము ఏ మహిళకు అన్యాయం జరిగినా కూడా మేము పోరాడుతూనే ఉంటామని చెప్తూ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు బాలక కవిత మాట్లాడుతున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.